ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ కర్మకు కారణం ఇదే. ఐదు నిమిషాల్లో అదృష్టం పొందే మార్గం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వినుబిడ్డ, లేకపోతే కన్నీళ్ళే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ మూడు మాటలను ఎప్పుడు కూడా గుర్తుంచుకోమ్మా. ఎవరు కూడా నిన్ను ఏమీ కూడా చేయలేరు. నువ్వు ప్రతి దాని గురించి కూడా భయపడుతున్నావు కదా, అలా ఎప్పుడు కూడా భయపడవద్దమ్మా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని ఈ కాలంలో నువ్వు మాత్రం నిజాయితీగా ఉన్నావు. కానీ వాళ్ళు అలా ఉన్నారని నీ మనసును కానీ, నీ అలవాట్లు కానీ, నీ మంచితనాన్ని కానీ ఎప్పుడు కూడా మార్చుకోవద్దు బిడ్డ. నువ్వు చేసే మంచి, నువ్వు ఉండే నిజాయితీ నిన్ను కష్టకాలంలో కాపాడుతుంది. అది ఎప్పుడు కూడా నీకు హాని జరగదు. ఇప్పటికే పరిస్థితి కొంచెం బాగా లేకపోయినా సరే అతి కొద్ది రోజుల్లో నీ కష్టం అనే పేరు అంటే నీ బాధలన్నిటి కూడా ఆశ్చర్యాన్ని కలిగించే మార్పు వస్తుంది. క్షణాల్లో అయిపోతుందమ్మా. అప్పుడు నువ్వు బాబా అద్భుతం చేశారని సంతోషపడతావు. నేను ఎప్పుడు కూడా నా బిడ్డని, నా భక్తుల్ని ప్రేమిస్తూ ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదు అనుకోకుండా నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉన్నానన్న మాటను నీకు సరైన సమయంలో అన్నీ కూడా జరిగేలా చేస్తాను. అందరినీ కూడా ఒంటరివి అంటే ఒంటరి చేసి నువ్వు ఒంటరి, నిన్ను వదిలేశారని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎవరు వదిలినా వదలకపోయినా నీ సాయి ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటాను. నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎందుకమ్మా వదిలిపెడతాను చెప్పు. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతా, అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ కూడా నీ గుండెల్లో నేను కొలువై ఉంటా. నీ నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకా ఏం కావాలి చెప్పు బిడ్డా.
ఈ అవసరాల గురించి పెద్దగా ఆలోచించి అవసరం అస్సలు లేదు. సరైన సమయంలో ఏదైనా సరే నీ దగ్గరికి వస్తుందని నేను చెప్పాను కదా. ఎప్పుడు ఇవ్వాలో నీ సాయికి తెలుసు కాబట్టి ఆందోళన పడవద్దు. అవసరమేమీ లేదు. సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నువ్వు స్మరిస్తూ నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ నన్నే ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నువ్వు నమ్ముకున్న ఈ సాయి నిన్ను ఎప్పుడు కూడా వదలడమ్మా. తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు నీ మనసు బాధపడుతూ ఉండేటప్పుడు ధైర్యంగా ఉండు. నీ సాయి సచ్చరిత్ర ఎప్పుడు కూడా పఠిస్తూ ఉండు. నీకు ధైర్యమే కాకుండా నీ సాయి యొక్క అనుగ్రహం కూడా నీకు అందుతుంది. ఎప్పుడు కూడా ధైర్యాన్ని వదలొద్దమ్మా. ఎందుకు బిడ్డ చింతపడతావు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా అడుగుతావు కదా, నీ సాయిని ఎప్పుడు నేను కాపాడుకుంటానని చెప్పాను కదా. ఆందోళన వద్దమ్మా. నీకు వచ్చిన కష్టం నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందితే అవన్నీ కూడా మారు తల్లి. నువ్వు నీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు కొంచెం తెలుసుకోవాలి కదా. మోసం చేశారని బాధపడకుండా ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సరే, సుఖమైనా సరే నీకు ఆ భగవంతుడు ఇచ్చినదే. రేపు ఎలా అంటే ఇలా ఉండకుండా జాగ్రత్త పడాలనే పాఠాన్ని నువ్వు నేర్చుకోవాలి. నేను ఎప్పుడు కూడా నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో వచ్చి నువ్వు అనుకున్నది జరిపిస్తాను తల్లి. నేను ఎప్పుడు కూడా దక్షిణ అడుగుతూ ఉంటాను తల్లి. అవి ఏంటంటే శ్రద్ధ సబూరిని దక్షిణ అడుగుతాను. అవేవి కూడా ఖర్చుతో కూడుకున్నవి కాదమ్మా. నాపై నమ్మకం ఉండాలి. నీ మనసులోనే నన్ను ఉంచుకో తల్లి. నీ సాయి గృహానికి నువ్వు రాగలవు. లేనిది ఆరోపించడం వల్ల, ఉన్నదాన్ని కప్పవేయడం వల్ల నిజం ఎప్పుడు కూడా మాయమవ్వదు. అయోమయంగా లేదా మసక మసకగా ఉందని దారి తప్పడం అనేది అవివేకం కదా. ఇలాంటి దారి దాటడం గురువు యొక్క మాటలే నీకు దీపపు వెలుగులు. గురువుని పక్కనే ఉన్నా ఎలాంటి సాధారణంగా పనిలేకుండా ఈ గురువు నీకు అండదండగా ఉంటాను తల్లి. మంచి సూక్తులను, భక్తిని ప్రసాదిస్తాను. కష్టంలో ఉన్నవారికి కన్నీరు తుడవడానికి పేగు బంధమా, రక్త సంబంధం అవసరం లేదమ్మా. మనిషి నమ్మకం ఉంటే చాలు, మానవత్వం ఉంటే చాలు. అదే సాయి నీకు బోధిస్తున్న పాఠం. ఈ పాఠాన్ని నువ్వు ఎప్పుడు కూడా వదులుకోబిడ్డ అంటే వదులుకోవద్దు బిడ్డ. నువ్వు ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, నువ్వు చేసే పనులు ఎప్పుడు కూడా నాకు తెలుస్తూనే ఉంటాయని గుర్తుంచుకో. నేను సర్వాంతర్యామని నీకు తెలుసు కదా. నీ హృదయంలో ఉండేవాణ్ణి. నా ఎంత దయతో ఉండేవారికి నేను ఏ కష్టాలు కూడా రానివ్వను. సదా నన్నే కలుస్తూ ఉన్న నీకు ఎందుకు ఆపద తలపెడతానో చెప్పు. భగవంతుని పిలిస్తే నీ వద్దకు రావాలంటే మొదటిగా నీలో ఉన్న ప్రహ్లాదుడు అనే భక్తి బయటికి రావాలి. ఆ భక్తి బయటికి రావాలంటే భగవంతుడి మీద నీకు మొట్టమొదటిగా నమ్మకం ఉండాలి. ఎప్పుడూ చెప్పేలాగా ఆ నమ్మకాన్ని నిరూపించుకో బిడ్డ. నీకంతా కూడా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.